తడ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు అలవాటు పడ్డ 5గురిని అరెస్ట్ చేసి 11 మోటార్ బైకులను స్వాధీనం చేసుకున్నట్టు సిఐ మురళీకృష్ణ తెలిపారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు తడ పోలీస్ స్టేషన్లో. ఈ సందర్భంగా గంజాయి తదితర వాటికి అలవాటు పడి జల్సాలు చేసుకుంటున్న నేపథ్యంలో బైకుల దొంగతనానికి వీరు అలవాటు పడ్డారని, ఈ నేపథ్యంలో తడ ఎస్ఐ కొండప్పనాయుడు ఆయన సిబ్బంది కలిసి ఈ బైక్ చోరీ చేస్తున్న నిందితులను అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచినట్టు ఆయన పేర్కొన్నారు. బైక్ దొంగతనాలపై ఉక్కుపాదం మోపుతామని, గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని ఆయన తెలిపారు.
ఈరోజు తడ ఎస్ఐ గారు కొండపనాయుడు గారు వారి సిబ్బంది ఈరోజు ఉదయం పూట ఒక మోటార్ వెహికల్స్ ఏదైతే దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పి ఈ మధ్య ఎస్పీ గారు కూడా ఒక పార్కింగ్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. డిఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు తడ ఎస్ఐ గారు ఈ మోటార్ సైకిల్ దొంగతనాల మీద దృష్టి కేంద్రీకరించి సూళ్ళూరుపేట మరియు తడలో సుమారు 11 బైక్స్ ఈ మధ్యకాలంలో గత 2-3 నెలల నుంచి దొంగతనాలు జరగడం జరిగింది. వీటికి సంబంధించి ముద్దాయిల యొక్క లభించిన సమాచారం మేరకు ఈరోజు ఒక 5 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి సుమారు 10 లక్షల విలువ చేసినటువంటి 11 మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దీంట్లో సాయి విఘ్నేష్, కుదిరి సాయి విఘ్నేష్ అని సీసీటీ డబుల్ మర్డర్ కేసులో ఉన్నాడు. అతని మీద గంజాయి కేసులు కూడా ఉన్నాయి. అట్లే విధంగా మునిశేఖర్ అని కూడా అతని మీద కూడా పాత గంజాయి కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరు కాకుండా వేనాడుకు చెందినటువంటి రాకేష్ అలియాస్ రాఖీ, గోపాల్, అదేవిధంగా బందిరి సూర్యనారాయణ అలియాస్ మిరపకాయ, మొత్తం ఈ 5 మంది కూడా చెడు వ్యసనాలకి అలవాటు పడి ఈ గంజాయి వాటికి కూడా అలవాటు పడి గంజాయి అమ్మకాలు కూడా చేసేవాళ్ళు ఇంతకుముందు వీళ్ళలో ఇద్దరు. అయితే ఈ మధ్య ఈ గంజాయి అమ్మకాల మీద కఠినంగా వ్యవహరించడం వల్ల ప్లాన్లు మార్చుకొని ద్విచక్ర వాహనాలని సులభంగా హ్యాండిల్స్ దగ్గర లాక్ని విరగొట్టడం, అవి తీసుకొని వెళ్ళి సెకండ్ హ్యాండ్లో వేరే వాళ్ళకి అమ్మే విధంగా ప్లాన్ చేసుకొని అన్నింటినీ కూడా ఒక దగ్గర పెట్టుకొని దొంగతనాలు చేయడం జరిగింది. వీరితో పాటు వంశీ అని ఇంకొక అతను కూడా ఉన్నాడు. ఇతను కూడా ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఇతనితో కూడా పాత ముద్దాయి. ఇతని మీద దాదాపు 15 కేసులు సూళ్ళూరుపేటలో కూడా శ్రీహరికోట తడలో కూడా నమోదై ఉన్నాయి. ఈ సందర్భంగా మేము వాహనదారులకు కూడా, ద్విచక్ర వాహనదారులకు చెప్పేది ఏంటంటే, ఈ మాంబట్టు శ్రీ సిటీలో పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా సూళ్ళూరుపేట మరియు తడలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలని పార్కింగ్ చేసి బస్సులెక్కి కంపెనీలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క సమయంలో ఎవరైతే ఈ ఆకతాయిగా తిరిగే చిల్లర వ్యక్తులు, దొంగతనాలు చేసే వ్యక్తులు, పాత నేరాలు చేసే అలవాటు ఉన్న వ్యక్తులు ఉన్నారో వీళ్ళు ఆ హ్యాండిల్స్ని దగ్గర లాక్ బ్రేక్ చేసి వైర్లు కలుపుకొని అవి తీసుకొని వెళ్ళి 10,000కి 15,000కి అమ్మడం జరుగుతుంది. సుమారు లక్ష, లక్షన్నర పెట్టి ఒక వెహికల్ కొన్నప్పుడు దాని భద్రత ఎక్కడైనా పార్కింగ్ ఉన్న ప్రదేశంలో పెట్టుకోవడం, సేఫ్టీగా ఉన్న ప్రదేశంలో పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా వాహనదారులకి ఉంది. ఆ విధంగా కూడా మేము సూళ్లూరుపేట మరియు తడలో అనాథరైజ్డ్గా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసే వారికి కూడా సూచనలు చేసేది ఏంటంటే, మీరు ఏదైనా పెయిడ్ పార్కింగ్లు రైల్వే స్టేషన్లోనో ఎక్కడైనా పెయిడ్ పార్కింగ్లు ఉంటాయి, అక్కడ పెట్టుకోండి, మీ యొక్క వాహనాల భద్రత కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ సీసీటీవీల్లో కూడా మేము గమనించడం జరుగుతుంది. రెండు పట్టణాల్లో కూడా సీసీటీవీలు ఉన్నాయి. అక్కడ కూడా ఈ దొంగతనాలు చేసే వాళ్ళ యొక్క కదలికలను ఏమైనా నిఘా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ దొంగతనాలు కూడా ఈ విధంగా పట్టుకోవడానికి కూడా ఆస్కారం ఏర్పడింది. ఈ సందర్భంగా ఎస్పీ సార్ కూడా మన యొక్క తడ ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా ఎస్ఐ గారు ఈ విధంగా దొంగతనాల్లో మంచి పురోగతి సాధించి గంజాయి మీద కూడా చక్కగా నివారణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సుమారు 2 సూళ్లూరుపేట తడలో కలిపి సుమారు దాదాపు 15 కేసుల దాకా పెట్టి దాదాపు 60 మంది దాకా ఈ లాస్ట్ 1 ఇయర్లో గంజాయి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. సుమారు 200 కేజీల పైన గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి గంజాయి ఇన్ఫర్మేషను, ఏదైనా దొంగతనాలకు సంబంధించిన ఇన్ఫర్మేషను, ఏదైనా పేకాటలు కానీ కోడి పందాలు కానీ దసరా పండుగ వస్తుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఏదైనా ఉంటే గోప్యంగా ఉంచుతాము. ఆ వివరాలు కూడా సూళ్లూరుపేట కానీ తడగ స్టేషన్లు కానీ లేకపోతే నాకైనా ఇన్స్పెక్టర్ అయినటువంటి నాకైనా కానీ లేకపోతే డిఎస్పీ గారికి ఎవరికి చెప్పినా కూడా చెప్పిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి ప్రజల్లో కూడా మీరు సహకరించి ఇలాంటి నేర చరిత్ర ఉన్నటువంటి చెడు నడత కలిగిన వ్యక్తుల పట్ల కానీ చెడు కార్యక్రమాలు సమాజానికి నష్టం కలిగించే కార్యక్రమాలు చేసే యొక్క సమాచారం కనుక మాకు తెలియజేసినట్టయితే వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.